Audio Jungle.
Telangana రాష్ట్ర ప్రభుత్వం మహిళా సాధికారతకు లక్ష్యంగా పనిచేస్తుంది అని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. బుధవారం మహిళలను ఆర్థికంగా ఎదిగేందుకు నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ప్రామాణికంలో భాగంగా రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లాలో ఐదు వందల అరవై మంది లబ్ధిదారులకు కుట్టు మిషన్ శిక్షణ ఏర్పాటు చేసి శిక్షణ పొంది అర్హత సాధించిన రెండు వందల ఎనభై మంది మహిళా మనులకు కుట్టు మిషన్ల పంపిణీ చేశారు.
ఇది మన ప్రియతమ నేత
ఈ కార్యక్రమానికి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ బాబు మోజోస్ ముఖ్య అతిథులుగా హాజరై లబ్ధిదారులకు సర్టిఫికెట్లతో పాటు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు.
ఇది మన ప్రియతమ నేత, మన స్థానిక శాసనసభ్యులు మన.
మా వెనుకుండి ప్రతిరోజు మాకు అన్నీ నేర్పించి ఈరోజు పర్ఫెక్ట్గా మమ్మల్ని తీర్చిదిద్దారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
గౌరవనీయులైన మన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి మరియు ఇక్కడ గ్రామ పెద్దలకి, వేదికను అలంకరించిన పెద్దవాళ్ళకు, చిన్నవాళ్ళకు, మన తోటి టైలరింగ్ మేడమ్స్ వాళ్ళకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఎస్సీ కార్పొరేషన్ అనే కార్యక్రమ దాంతో ఎంతో మంది ఆడవాళ్ళకు ఉచిత శిక్షణ అందించడం అనేది ఎంతో ఆనందంగా ఉంది. కొంతమంది చదువు మధ్యలో ఆపి ఇంట్లో కూర్చున్న వాళ్ళకు ఇదొక్క ఎస్సీ కార్పొరేషన్ అనేది ఎంతో విలువైనదని మనం చెప్పొచ్చు. ఈ మా ఒక్క గ్రామంలోనే కాకుండా ఇంకా సార్ వాళ్ళు వేరే విలేజ్ వాళ్ళలో చేస్తుందంట. అట్లా ప్రతి ఒక్క ఊరికి చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. అదేవిధంగా ముందు మనకు నేర్పించే గురువు మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ మేడం వాళ్ళు ఎప్పుడు కోపంగా కాకుండా టీచర్, ఒక టీచర్ అనేది చిల్డ్రన్కి లెసన్ చెప్పేటప్పుడు ఎంత చిరునవ్వుతో చెప్తుందో మా ఇద్దరు మేడం వాళ్ళు కూడా అంతే చిరునవ్వుతో మాకు చెప్పిండ్రు. అంతే చిరునవ్వుతో నేర్పించి మాకు మేము మేమే స్వయంగా అన్ని కుట్టుకోగలం అనే ఒక కాన్ఫిడెన్స్ పెంచడం అనేది మాకు ఎంతో హ్యాపీనెస్గా ఉంది. ఈ ఎస్సీ కార్పొరేషన్ తెచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా thank you చెప్తున్నాము. అదే ఈ చిన్న అవకాశాన్ని కల్పించి.
అందరూ ఏం తెలియనట్టు ఇంట్లో ఉండి ఎంత ఇంటర్ వరకు చదువుకున్నాను నేను. తర్వాత ఇంట్లోనే ఉండి ఏం చేయలేక ఉన్నందుకు ఈ కార్పొరేషన్ అవకాశం కల్పించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఏం సాధి ఏం చేయాలో తెలియక ఈ మిషన్ నేర్చుకున్నాను. కావున ఇప్పుడు అన్ని కుట్టగలను, కుట్టి అన్ని నేర్చుకున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు.
దారసింగన్న గారికి, స్టేజిని అలంకరించిన పెద్దలకి, ముందుగా అక్కకి, చా కౌన్సిలర్ గారికి, మాకెంతో ఈ మిషన్స్ నేర్పిస్తే ఉచితంగా మీ మహిళలకు ఎంతో నేర్పిస్తానని చెప్పగానే ఎమ్మెల్యే అన్న గారు ఒప్పుకోగానే మాకు పెట్టించడం చాలా సంతోషం. మా గ్రామంలో పెట్టడం, మా మహిళలను ఒక్కొక్క మహిళల మాటలు వింటే నాకు చాలా సంతోషం. అందరు ఎక్కడో ఉన్నారు, ఇలాంటి మహిళలను ముందుకు తెచ్చే ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. ఓ మహిళలది అన్ని భావాలని అక్కనే చెప్పేసింది ఇందాక, ఏం మాట్లాడకుండా అందరి మహిళలు కానీ ఇలా మహిళల కార్యక్రమాలు ఎ- ఎక్కడనో లోపట ఉన్న మహిళలను బయటకు తెచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి, నిలబడే ఇలాంటి అవకాశాలు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అందులో మా గ్రామానికి ప్రతి మహిళను ఇంత మంచిగా మాట్లాడి ధైర్యాన్ని ఇచ్చే ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. ఉమ్, ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఇంకెన్నో చేయాలని, మా బీసీలకు కూడా ఇం- చేయాలని ఉంది కోరుకుంటున్నాము. అలాగే అక్క చాలా బాగా చెప్పింది, నేను చెప్దాం అనుకునే అన్నీ చెప్పేసి మహిళల గురించి అన్నీ ఏ బాధ ఉంది, ప్రతి మహిళను అందరూ ఏ మహిళ ఏం చేస్తుంది లే అనేది అంటారు. ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళ ధైర్యాన్ని బయటకు వచ్చి వాళ్ళ అన్నీ చూపించే అవకాశం కల్పించే కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాను.
ఉండే. సో చాలా నాలుగైదు సార్లు మార్చిన తర్వాత ఈ టైం మనకు దొరికింది. ఇది అదృష్టంలాగా భావించాలి యాక్చువల్గా, ఎందుకంటే మీకు తెలుసు కదా అన్ని ఎలక్షన్ మూమెంట్ అనేటువంటి టాక్ నడుస్తుంది. సో మనం మిషన్లు కూడా తీసుకొచ్చి దగ్గర దగ్గర పది రోజుల నుండి మనం వెయిట్ చేస్తాం. అయితే ఇక్కడ ఏంటంటే సార్ సార్ చిన్న సబ్మిషన్ సార్, దీంట్లో ఏంటంటే ఈ కోర్స్ వచ్చేసి ఏడో నవంబర్ గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు జనవరి వరకు నడిచింది sir. Batch number nine forty four and nine forty five. ఈ ట్రైనింగ్ అన్నది ఒక్కొక్క బ్యాచ్కి ముప్పై ఐదు మంది ఐదో తరగతి మినిమం చదువుకుని పాస్ అయినటువంటి మహిళలు, ఎస్సీ మహిళలు, పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు అర్హులుగా తీసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చేసి మనం మొబిలైజేషన్ చేసే టైంలో వీళ్ళకి ఎటువంటి అటెండెన్స్ కానీ అటువంటివి కానీ ఉండవు సార్. సో వన్స్ ముప్పై ఐదు మంది కంప్లీట్ షేప్లో వీళ్ళు ఐడెంటిఫై అయ్యి మొబిలైజ్ అయిన తర్వాత మాత్రమే కార్పొరేషన్ వాళ్ళు వచ్చి మేము స్క్రీన్ వీళ్ళ స్క్రీనింగ్ చేస్తాము. వీళ్ళ క్వాలిఫికేషన్స్, వాళ్ళ ఏజ్ గ్రూప్స్, ఎలిజిబిలిటీలు అన్నీ తీసుకున్న తర్వాత మా స్టేట్ ఆఫీస్కి మా వీసీ అండ్ ఎండి ఎండి గారు ఉంటారు సార్. వారికి మేము వీటి ఇన్స్టిట్యూషన్ ఈ సెంటర్ని సిఫారసు చేస్తాం. సిఫారసు చేసిన సెంటర్కి ఒక ఐడి నెంబర్ అన్నది స్టేట్ నుండి జనరేట్ చేస్తారు సార్. భవిత అన్నది state level training portal sir, B H A V I T H A. ఈ భవిత పోర్టల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రైనింగ్ సంబంధించినటువంటి residential, non residential facilities, state లెవెల్లో జరిగే ట్రైనింగ్స్ ఎవరైనా కానీ పొందే అవకాశం ఉంది సార్. సో మేము వన్స్ ఇక్కడ స్క్రీనింగ్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఫీల్డ్ మీద వీళ్ళది ఆన్లైన్లో వీళ్ళకి అప్రూవల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎండి గారిని పర్మిషన్ అడుగుతాం సార్. పర్మిషన్ అడిగినప్పుడు అవి అంటే మేము ఇచ్చినటువంటి వాటిని ఆ బ్యాచ్ నెంబర్లో వీళ్ళ డీటెయిల్స్ అన్ని ఆన్లైన్లో స్క్రీనింగ్ వీళ్ళు ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు సార్. క్యాస్ట్, ఇన్కమ్, వీళ్ళ విద్యార్హతలు, వీళ్ళ విద్యార్హతల్లో పాస్ అయిన వాళ్ళు అయినా ఉండొచ్చు, లేదా టీసీ అయినా ఉండాలి. సో ఇవి మూడు ఖచ్చితంగా వీళ్ళవి అప్లోడ్ చేసిన తర్వాత వన్స్ ఆ ముప్పై ఐదు మంది ఒక బ్యాచ్ జనరేట్ చేసినటువంటి ఒక నెంబర్ ఇచ్చినటువంటి బ్యాచ్, సపోజ్ ఇప్పుడు మనకి మూడు తొమ్మిది వందల నలభై నాలుగు అండ్ తొమ్మిది వందల నలభై ఐదు ఉన్నాయి సార్ రెండు బ్యాచ్.
మిషన్లు, కుట్టు మిషన్లే కాకుండా వీళ్ళకు ఒక ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం. దీనికి దాదాపు ఒక నాలుగు మనకి గౌరవ సభాధ్యక్షురాలు సోదరి మధులత గారికి, గౌరవ పెద్దలు పిసిసి ప్రధాన కార్యదర్శి దారాసింగ్ గారికి, ఏఎంసీ చైర్మన్ కోట్పల్లి అంజన్న గారికి, శోభారాణి గారికి, ఈ చక్కటి కార్యక్రమానికి ఎంత రిస్క్ అయినా ఓ భవనం ఇవ్వకుండా ఈ గ్రామంలో ఫస్ట్ ఉండి దీక్షతో పనిచేసినటువంటి మనకందరికీ అమ్మ లాంటిది బాంబిన అమ్మగారికి, ఎస్సీ కార్పొరేషన్ ఏడి స్ఫూర్తి వాళ్ళు వేణుగోపాల్ గారికి, దాదాపు ఒక మీకు అందరు కూడా ఒక నమ్మకాన్ని కల్పించి మేము ఉంటాము ఖచ్చితంగా మేము చేపిస్తూ మహిళలు మాట్లాడుతూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఈ నెల ఈ వంద రోజులలో మీరు చేపట్టినటువంటి కార్యక్రమం కానివ్వండి, ఈరోజు స్టార్టింగ్ వంద రోజుల ముందు ఇప్పుడే మన ఈడీ గారు చెప్పినట్లు నవంబర్ రోజు నవంబర్ నెలలో ఈ గ్రామం సెలెక్షన్ చేసుకున్నాం. ఆ రోజు కందనెలు అయితే బాగుంటుందని చెప్పి వేణు గారు కానీ మోజేస్ గారు కానీ నా దగ్గరకు వచ్చినప్పుడు కందనెలు చేయండి అని చెప్పినాం. చేసినప్పుడు అప్పుడే బాంబిన గారు చెప్పిండ్రు, నేను గ్రామంలో తిరిగి ఇల్లు తిరిగి నేను కంపల్సరీ సెలక్షన్ చేస్తానని చెప్పి చాలాసార్లు ఒకటికి నాలుగు సార్లు మోజేస్ చెప్పింది. అయినా రావట్లేదు అన్న ఏం చేస్తాను మళ్ళీ అని చెప్పి నా దగ్గరికి మళ్ళీ వచ్చి కూడా జరిగింది. మీరు ఇంకా ట్రై చేయండి అమ్మా, ఒకటికి రెండు సార్లు మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే మహిళా సోదరుమణులు ఇంట్లోకి బయటికి రావాలంటే కష్టం. ఎన్ని రోజులు వాళ్ళు ఒంటింటికే పరిమితమైన కనుక కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వాళ్ళకు. ఇంట్లో కానీ వాళ్ళే కానీ కొద్దిగా ఒప్పించడానికి ఇబ్బంది అవుతుంది. మీరు ఖచ్చితంగా మీకు మోటివేషన్ చేసే శక్తి ఉన్నది. ఎందుకంటే నేను చూసిన పాతాండూరులో దగ్గరుండే సక్సెస్గా దాదాపు ఆడ రెండు వందల మందికి ఇచ్చినాము. ఆమె పాతాండూరులో ఫస్ట్ పెట్టి దిగ్విజయంగా సక్సెస్ చేసినాం. ఇది గ్రామీణ ప్రాంతంలోకి కూడా తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి ఆ రోజే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన. ఒకరోజు లేట్ అయినా తను ఒక ఖచ్చితంగా నేను సాధిస్తా అని చెప్పి ఈ గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి పరిధి పరిసరంలో ఉన్నటువంటి గ్రామాలను అందరినీ కూడా మహిళా సోదరుమణులను ఏక తాటిపైకి ఒక తాటిపైకి తీసుకొచ్చి మిమ్మల్ని అంతా కూడా కాన్ఫిడెన్స్ కల్పించి ఎప్పుడే చెప్పారు మాకు మిషన్లు ఇస్తారో ఎవరో. మా జయమ్మ మా సోదరి చాలా చక్కగా చెప్పింది. అయినా సరే మా ఇంట్లో ఏమనుకుంటారో, కూలి పోతే మాకు రోజు రెండు వందల రూపాయలు వస్తాయి కదా, ఆడికొస్తే ఏముంటది లాభం ఉంటుందని, అయినా సరే ఒక ప్రయత్నం చేద్దామని చెప్పిన మీరు అందరూ ఆ ప్రయత్నమే గొప్పది. మనలో ఈరోజు ఆ ప్రయత్నంలోనే సక్సెస్ ఈరోజు మీరున్నారు. మీ కాళ్ళపైన మీరు నిలబడాలా. మా ఉద్దేశం ఏంటంటే ఒక మహిళా సోదరుమణులు వాళ్ళ పైన వాళ్ళు నిలబడితే ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ పిల్లలు బాగుపడతారు, ఆ ఇల్లు బాగుపడుతుంది, వారిని ఆదర్శంగా తీసుకుని ఆ గ్రామం కూడా బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే మహిళలను స్ట్రెంథెన్ చేయాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా అదే దీక్షతో అదే దాంతో ఉన్నాడు. ఈ రోజు గతంలో చూసినాం, ఈ డ్వాక్రా సంఘాల ద్వారా విరివిరిగా లోన్లు ఇచ్చేసింది ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. మళ్ళీ కూడా మహిళా సాధికారత రావాలా, మహిళలు లక్షాధికారులు కావాలా, వాళ్ళ పైన వాళ్ళు నిలబడాలి, వాళ్ళకి ఏదో కాన్ఫిడెన్స్ కల్పించినప్పుడే మనకు ఆ కుటుంబాలు బాగుపడతాయని చెప్పి ఈరోజు వారికి ఎక్కడ కూడా విరివిగా వాళ్ళకి ఏ పని చేసుకుంటామని కానీ, ఏ బిజినెస్ చేసుకుంటున్నామని కానీ జీరో వడ్డీకి మీకు లక్షల రూపాయలు ఈరోజు లోన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాంట్లో ఇంకా ఈ రోజు కూడా మీరు చాలా గొప్పగా ఇలాంటి ట్రైనింగ్ ద్వారా ఈ కుట్టు మిషన్లు నేర్చుకొని ఈరోజు ఒక మంచి డిమాండ్ ఉంది. గతంలో ఇప్పుడు చెప్తా ఉన్నారు, ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్పినప్పుడు మనకు అనిపిస్తుంది, మనకు దాని మీద దృష్టి పడ్డప్పుడే మన జనరల్గా ఇప్పుడు దీని మీద అనుభవం లేనప్పుడు ఎవరు ఏ శారీ కట్టుకున్నా శారీ పైన ఏ ఉన్నాయి, ఏ ఫ్లవర్స్ ఉన్నాయి, ఏ బోటింగ్ ఉన్నదని చెప్పి తెలియదు వాస్తవంగా. జయమ్మ సోదరు చాలా చక్కగా చెప్పింది, ఇప్పుడు ఎక్కడ పోయినా ఏం చేసినా కానీ మాకు అదే దృష్టికి అదే కనిపిస్తుంది. ఎందుకంటే మనం పని చేసినాం కనుకనే మీరందరూ కూడా కష్టపడి డెబ్బై ఎనభై రోజులు మీరు పనిచేసేటది, దాంట్లో నీలమై పనిచేసిండ్రు కనుక మీకు బయట ఏదున్నా కానీ ఈ బోటింగ్ కొద్ది ఇంకోటి చేస్తే బాగుంటుందని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్ కూడా మీకు ఒక మంచి థాట్ వస్తుంది. ఆ థాట్ రావడం చాలా గొప్ప విజయం. అది మీ కుటుంబాలకు ఒక మంచి భరోసా ఇచ్చేటువంటి విజయం. ఖచ్చితంగా మేము ఈ కందనెల్లి గ్రామంలోనే కాకుండా, ఈ కందనెల్లిలో ఉన్నటువంటి బ్లౌజెసే కాకుండా, ఇక్కడ ఉన్నటువంటి మెటీరియలే కాకుండా, నేను ఏడీ గారికి మొన్ననే చెప్పడం జరిగింది, వీళ్ళకు ఒక నేర్పించి ట్రైనింగ్ ఇప్పించి మిషన్ ఇప్పిస్తే మన పని పని సరిపోదు, వీళ్లకు సరిపోయినటువంటి పని ఇప్పించే బాధ్యత కూడా మనం తీసుకోవాలా. ఆ రోజే మనం సక్సెస్ అయినట్లు అని చెప్పి మనం ఇప్పటికే చెప్పినాం. ఖచ్చితంగా నేను అదే దిశగా, ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ లో అపరేల్ పార్క్ ఏది అపరేల్ పార్క్ ఆ వాళ్ళతో మాట్లాడదాం. ఈ రోజు మన స్కూల్ పిల్లలకు కూడా బట్టలు గతంలో ఎక్కడి నుంచో వచ్చేటివి ఎవరిని అయితే మీ ద్వారానే ఖచ్చితంగా స్కూల్ యూనిఫామ్స్ కూడా మన మండలంలో ఉన్నటువంటి స్కూల్ యూనిఫామ్స్ కూడా మీ లాంటి ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళే మన ఇంకా మన మహిళా సోదరు.